లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకండ్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం, బెస్తవారిపేట మండల, ప్రకాశం జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రే వాళ్ళు వాడేడి చంద్రగాడేడి?
ఎండ్లకండ్ల నవీన్ కుమార్ గారు, వెంకట చైతన్య కుమార్ ఒక్క జత అప్పుడే అనంతరెడ్డి, ఇంకా అప్పుడేనా? ఇంకా స్టార్టింగ్ లోనే నవీన్. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. బల్లారక్క, ఆవులక్క, బర్రెలక్క.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం దగ్గర భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి మహాప్రసాదంగా భావించి క్రమ పద్ధతిలో వెళ్లి భోంచేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంతో సమానంగా ఉన్నాయి. నాలుగో స్థానంలో ఎర్రమల సుహిత్ రెడ్డి గారు బురుజుపల్లి వారి జత నాలుగో స్థానంలో ఉన్నాయి. వరుసగా 4 గాన్లు తోలితే ఏముంది బండెక్కక? అంతే కదా. ఏయ్, ఇది డైలాగ్తో సమానమే. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి 5 సెకండ్లు, నాలుగో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయా? ఆహా, ఎద్దులు పరిగెత్తున్నాయి, మనుషులు పరిగెత్తలేకున్నారు. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కేక ఏం బాబు? ఆహాహా, ఐలా పైలా హోరా హోరే, కురుక్షేత్ర యుద్ధమే, రసవత్తర భీకర పోరాటమే. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండో స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అయ్యా బయట వాళ్ళు ఎవరో ఎద్దులు వస్తున్నారంటే తప్పొద్దు మీరు బయట వాళ్ళ. నవీన్ అక్కడ చెప్పోళ్ళకు.
5 నిమిషాలు. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానంతో సమానంగా ఉన్నాయి. బురుజుపల్లి బర్రెలక్క ఇక్కడికి వచ్చింది. ఆవులక్క, బళ్ళారి బర్రెలక్క. ఇప్పుడిప్పుడు కరెంటు ఫుల్గా వస్తుంది. ఆహా! 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10 సెకండ్లు మూడో స్థానానికి ముందంజలో ఉన్నాయి. రెండో స్థానముతో సమానంగా ఉన్నాయి. అరే పప్పులో కాలేసాను ఇప్పుడు, ఇంతవరకు బాగుంది. 4 నిమిషాలు. ఆహాహా! బుర్జుపల్లి ఆవుల కార్సు, బల్లారి బర్రెలక్క. ఆహా! మనుషులంతా మొత్తం 6 మంది ఎద్దుల కన్నా బలాలు ఉన్నారు. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు, మూడో స్థానానికి కూడా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా! 50 కింట పైన ఉన్నాడు. 3 నిమిషాలు. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం 2 నిమిషాలు.
లైన్ టచ్ అయింది, లైన్ టచ్ అయింది, పోటీ నుంచి క్రాస్ చేయడం జరిగింది. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎండ్లకల్ల వెంకట చైతన్య కుమార్ గారు, బసినేపల్లి గ్రామం, బాబు బాబు తిప్ప దాపాటి రావాల. బసినేపల్లి గ్రామం, బెస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3031 అడుగు 6 ఇంచుల దూరాన్ని లాగి ఇంకా 2 నిమిషాలు టైం ఉండగానే బాటల్లో టచ్ అయింది కాబట్టి జతను పోటీ నుంచి క్రాస్ చేయడం జరిగింది. ఆ జత లాగిన దూరం 3031 అడుగు 6 ఇంచుల దూరాన్ని లాగి 6వ కొనసాగుతున్నాయి.